Hi hello welcome to our channel Satwik Cherry channel. అందరికీ నమస్తే. ఈ రోజు వీడియో ఏంటంటే, ఇది చూసారు కదా బీరకాయ తొక్కులు ఇవి. వీటితో మనం పచ్చడి చేయబోతున్నాం అనమాట. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే ఆల్ అని ఆప్షన్ పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. రండి ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పచ్చడికి మనకు కావాల్సింది ముందుగా beerakaya thokku అనమాట. ఇది చూసారు కదా, ఇది ఇంకా మనం చీలికలుగా చేసుకోవాలి. ఇలా ఇరుక్కుంటే అయిపోతుంది. ఇంకా వీటిలో కావాల్సింది మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, కొంచెం ఆవాలు, ఇన్నోటి వేయము, ధనియాలు, ఎండుమిరపకాయలు, ఇంకా కొంచెం మెంతులు. ఇవన్నీ మినపప్పు 2 స్పూన్లు, శనగపప్పు ఒక 2 స్పూన్లు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఒక స్పూను ధనియాలు, కొంచెం మెంతులు, ఎండుమిరపకాయలు మన కారం సరిపోయినంత వేసుకుంటే సరిపోతుంది. ఇంకొంచెం చింతపండు, ఎల్లుల్లిపాయలు. చింతపండు వేయించి ఒక నిమ్మకాయ సైజ్ అంత, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఒక ఎల్లుల్లిపాయ పడుతుంది అనమాట ఈ పచ్చళ్ళలోకి. అంతే వీటిలో కావాల్సిన పదార్థాలు. మనం ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ తొక్కు ఉంది కదా, ఈ తొక్కును ఇలా ముక్కల కింద ఒలుచుకోవాలన్నమాట. ఇలాగంటే సరిపోతుంది. మొత్తం అన్నీ ఇలాగే ఒలిచేసుకోవాలి. రెండు ఒలిచేసుకోండి. ఈ పీస్ ఇలా వస్తే ఈ పీస్ని తీసేసుకోండి.
Apple mummy.
నాకైతే ఇప్పుడు మా అబ్బాయి సాయం చేస్తున్నాడు ఈ వలడానికి. ఇలాగ మీ పిల్లలు కూడా సాయం చేస్తున్నారు లేదు చెప్పండి. ఇవన్నీ మొత్తం ఒలిచేసుకున్నాం కదా, ఇప్పుడు మనం వీటిని వాష్ చేసుకోవాలన్నమాట. రెండు వాష్ చేసేసుకుందాం. స్లోగా ఇలాగ బాగా కడిగేసుకున్నాం చూసారు కదా. ఇడ్లీ మనం వేగించుకోవాలన్నమాట. మొత్తం వాటర్ ఏమి ఉండకూడదు, వాటర్ అంతా వడకట్టేసుకోవాలి. మా అబ్బాయి సరిగ్గా వంపలేదు, నేను వంపుతున్నాను.
తీసుకొని ఒక బాండి పెట్టుకోవాలి. చేయరు. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఇవి ఏగేంత 2 స్పూన్లు మినపప్పు అని, 2 స్పూన్లు మినపప్పు వేసాం కదా, ఇందులోకి 2 స్పూన్లు శనగపప్పు వేయాలి. కొంచెం మెంతులు, 1 స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర. మెంతులు ఎంత వేసామో దాని సేమ్ అంతే క్వాంటిటీలో ఆవాలు. ఇప్పుడు గట్టి పెట్టి బాగా వేపించుకోవాలి. ఎంత కారం అయితే సరిపోతుందో అంత కారం అన్ని ఎండుమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేపుకోవాలి. చూపించాను కదా చిన్న నిమ్మపండు సైజ్ అంతా, దీన్ని వాష్ చేసుకుని ఇప్పుడు అందులో వేసేసుకుందాం. ఇందులో ఈ చింతపండు ఇందులో వేసి వేపించుకోవడం బాగానా. అయితే ఎల్లుల్లిపాయలు దంచుకున్నాం ఇలాగా, ఎల్లుల్లిపాయని అందులో వేసేయాలి. ఇక్కడైతే మా పిల్లలు వేస్తున్నారు.
Mixing, mixing.
ఇందులోకే ఈ ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఈ తొక్కులు ఉన్నాయి కదా, ఇవి వేసుకోవడమే. ఇది బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మా అబ్బాయి వెనక నుంచి పాటలు పాడుతున్నాడు. కలిపేసుకోవాలి. ఇందాక మీకు చెప్పడం మర్చిపోయాను, ఉప్పు వేయాలి. నేనైతే కళ్ళు ఉప్పు వేస్తున్నాను, మన టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలోని మూత తీసుకుని కలుపుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇది బాగా పచ్చివాసన పోయినంత వరకు వేపుకోవాలి. ఇంకా ఈ పచ్చడి అయితే అన్నంలోకి, చపాతీల్లోకి, నెక్స్ట్ ఇడ్లీల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగొచ్చిందని కామెంట్ చేయండి. ఇది ఇంకా మగ్గాలన్నమాట, మగ్గితే బాగుంటుంది. ఇది వేగిపోయింది. ఇప్పుడు ఇంకా మనం స్టవ్ ఆపేసుకోవడమే. చూసారు కదా కలరు ఎలాగుందో. ఇది ఇప్పుడైతే బాగా చల్లగా అయిపోయింది కదా, దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా పట్టుకోవాలి, మెత్తగా పట్టుకుంటే బాగుంటుంది.
ఈ స్పూన్ తోటి అవ్వట్లేదు, వేరే గరిటె తెస్తాను, వేరే గరిటె వేసుకుందాం. మొత్తం అన్నీ కలిపి వేసుకోండి. ఇంకేమి అసలు కొంచెం వాటర్ రుబ్బుకుంటూ వేసుకుంటే సరిపోతుంది వీటిలోకి.
చలో.
వెలిగించుకొని ముందుగా ఇది కళాయి ఉంది కదా, సేమ్ ఆ కళాయిలోనే మనం తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు పచ్చడి చూసారు కదా, ఇలా తినేయచ్చు. తాలింపు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. కళాయి అయితే బాగా కాలిపోయింది. ఇందులోకి ఆయిల్ పోసుకోవాలి. పోపుకి సరిపోయినంత అయితే సరిపోతుంది. ఇందులో తాలింపుకి కొంచెం ఆవాలు, ఆవాలు చిట్పట్లు అంటున్నాయి కదా, ఇందులోకి కొంచెం కరివేపాకు, ఆవాలు కరివేపాకు అయితే బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇది పచ్చలో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. పొయ్యి ఆపేసుకుందాం. ఇప్పుడు ఈ పోపుని ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఉప్పు రాత్రి వేసాం కదా, అది సరిపోతుందో లేదో చూసుకోండి. చాలా పోతే వేసుకోండి, నాకైతే చాలేదు. ఇప్పుడు మళ్ళీ కొంచెం నేను ఉప్పు వేస్తాను. ఇప్పుడు ఈ పచ్చడిని అయితే నేను ఇడ్లీలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇది మా పిల్లలకైతే ఇడ్లీలోకి పెడుతున్నాను. ఇలా కలిపేసుకుంటూ తాలింపు పెట్టుకున్న తర్వాత అంతే, పచ్చడి రెడీ అయిపోయింది. నేనైతే ఇడ్లీ అయితే పెట్టేశాను. ఆవాలు తులిపి ఇవన్నీ ఇది కావాలని చేస్తాడు. చెప్పాను కదా నేను ఇడ్లీలు పెట్టానని. ఇప్పుడు మా పిల్లలకైతే ఇడ్లీలు పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ పచ్చడి మా పిల్లలకైతే వేసేద్దాం.
ఫస్ట్ తీసుకో, లేచిపోతాను. సార్ బాగున్నారా? పచ్చడి పెట్టాడు. పిల్లలైతే ఈ పచ్చడితో ఇడ్లీ అయితే తినేసారు, చూసారు కదా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే ఆల్ అని ఆప్షన్ పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. బాయ్. మా పిల్లలే తినేస్తున్నారు, చూసారు కదా, అయిపోయింది ఆల్రెడీ మా పెద్దోడిది అయితే. మా చిన్నోడు కూడా చూసారా తినేసాడు, ఆల్మోస్ట్ అయిపోయింది చిన్నోడిది కూడా. బాయ్.